నమస్తే అండి, welcome back to our channel. ముందుగా ఒక స్మాల్ రిక్వెస్ట్, మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe to my channel. ప్రపంచంలోనే అత్యధిక ఆదాయం వచ్చే హిందూ దేవాలయంగా ఆంధ్రప్రదేశ్లోని తిరుమల తిరుపతి దేవస్థానంకి గుర్తింపు ఉంది. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి కొలువైయున్న తిరుమల క్షేత్రానికి దేశ విదేశాల నుంచి నిత్యం వేలాది మంది భక్తులు వస్తుంటారు. కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా తిరుమల క్షేత్రం విరజల్లుతుంది. నిత్యం వేలాది మంది భక్తులతో ఏడుకొండలు సందడిగా కనిపిస్తాయి. కలియుగ కాలంలో పరీక్షలు, కష్టాల నుంచి మానవాళిని రక్షించడానికి భగవంతుడు ఇక్కడ స్వయంగా వెలిసారని భక్తుల నమ్మకం. అందుకే తిరుమలకు కలియుగ వైకుంఠం అనే పేరు వచ్చింది. తిరుమల కొండపై స్వచ్ఛత, పరిశుభ్రత, తాగునీరు, ఆహార సదుపాయాలు, శ్రీ వెంగమాంబ నిత్యాన్నదాన సత్రం, నిత్యం వేలాది మంది భక్తులకు ఉచితంగా శ్రీవారి అన్నప్రసాదం అందించే తీరు విదేశ యాత్రికులకు ఆశ్చర్యాన్ని గురిచేస్తాయి. ఏడుకొండల ప్రత్యేకతలు. తిరుమల శ్రీవారి ఆలయం ఏడుకొండలపై ఉంది. ప్రధాన దేవతను సప్తగిరీశుడు, ఏడుకొండల దేవుడు అని కూడా పిలుస్తారు. ఏడుకొండలు ఆదిశేషుని ఏడు తలలను సూచిస్తాయని నమ్ముతారు. వృషభాద్రి నందికొండ, శివుడి వాహనం, విష్ణు అవతారం అంటారు. అంజనాద్రి హనుమంతుని కొండగా పేరు ఉంది. నీలాద్రి నీలాదేవి కొండ అని చెబుతారు. గరుడాద్రి లేదా గరుడాచలం గరుడకొండ, విష్ణువు వాహనంగా పేరు. శేషాద్రి లేదా శేషాచలం విష్ణువు దాసుడైన శేషుని కొండ. ప్రధాన ఆలయం ఈ కొండపై ఉంది. నారాయణాద్రి నారాయణ కొండగా చెబుతారు. శ్రీవారి పాదాలు ఇక్కడ ఉన్నాయి. వెంకటాద్రి వెంకటేశ్వరుని కొండగా పిలుస్తుంటారు. తిరుమల క్షేత్రం విశిష్టత. తిరుమల కొండలు శేషాచలం కొండల్లో భాగంగా ఉన్నాయి. తిరుపతి కొండలు సముద్ర మట్టానికి 853 మీటర్ల ఎత్తులో ఉన్నాయి. పురాణాల ప్రకారం ఏడుకొండలలో వెంకటేశ్వర స్వామి స్వయంగా అక్కడ వెలిసారని చెబుతుంటారు. హిందూ పుణ్యక్షేత్రంగా తిరుమలకు 1500 ఏళ్ల పైగా చరిత్ర ఉందని చెబుతుంటారు. మొట్టమొదటిగా వైఖానస అర్చకుడు గోపీనాథ దీక్షితులు శ్రీవారి మూర్తిని స్వామి పుష్కరిణి చెంత చింత చెట్టు క్రింద చీమల పుట్టలో గుర్తించారని చర్చించుకుంటారు. శ్రీవారి మూర్తిని ప్రస్తుతం ఉన్న ప్రదేశంలో ప్రతిష్ఠించి అర్చించినట్లు పురాణాలు చెబుతున్నాయి. అప్పటి నుంచి గోపీనాథ దీక్షితుల యొక్క వంశీయులే పరంపరంగా స్వామివారి పూజా కార్యక్రమాలు నిర్వహణ చేస్తున్నారు. పల్లవ రాజవంశం, విజయనగర రాజులు వెంకటేశ్వర స్వామిని ఆరాధించారు.
స్థల పురాణం. ద్వాపర యుగంలో శ్రీ మహావిష్ణువు దర్శనార్థం వాయుదేవుడు వైకుంఠానికి వస్తే ఆదిశేషువు వాయుదేవుడిని అడ్డగించి మహావిష్ణువు మహాలక్ష్మితో పాటు శయనించి ఉన్నాడని చెప్తాడు. అడ్డగించిన ఆదిశేషువుకి వాయుదేవుడికి యుద్ధం జరుగుతుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు అక్కడకు వస్తే ఇద్దరూ వాళ్ళ వాళ్ళ గొప్పదనం చెప్పుకుంటారు. మహావిష్ణువు వారికి పరీక్షగా మేరు పర్వతం ఉత్తర భాగంలో ఉన్న ఆనంద పర్వతాన్ని ఆదిశేషుని గట్టిగా చుట్టి పట్టుకోమని చెప్పి వాయుదేవుడిని ఆ పర్వతాన్ని తన బలంతో అక్కడి నుండి కదిలించమని పరీక్ష పెడతాడు. ఈ పరీక్షకు సమస్త బ్రహ్మాండంలో అల్లకల్లోలం నెలకొనగా చతుర్ముఖ బ్రహ్మ ఇంద్రాది దేవతలు కోరిక మేరకు ఆదిశేషువు ఆనంద పర్వతం మీద తన పట్టు సడలించి పరీక్ష నుంచి విరమిస్తాడు. దాని ఫలితంగా ఆనంద పర్వతం వాయువు ప్రభావం వల్ల అక్కడి నుండి వెళ్ళి స్వర్ణముఖి నది ఒడ్డున పడుతుంది. ఇది తెలుసుకుని ఆదిశేషువు బాధపడతాడు. ఈ విషయాన్ని గ్రహించిన బ్రహ్మ ఆదిశేషువుని వెంకటాద్రితో విలీనం చేస్తాను,
అక్కడ మహావిష్ణువు వెలుస్తాడు అని చెబుతాడు. ఆదిశేషువు వెంకటాద్రి పర్వతంలో విలీనం అయ్యి ఆదిశేషువు పడగ భాగంలో అనగా శేషాద్రి శ్రీ మహావిష్ణువు వెలిశాడు. శేషువు మధ్య భాగం అహోబిలంలో శ్రీ నరసింహమూర్తిగా, తోక భాగమైన శ్రీశైల క్షేత్రంలో మల్లికార్జున స్వామిగా వెలిశారు. పురాణాల ప్రకారం తిరుమల ఆదివరాహ క్షేత్రంగా భావించబడుతుంది. హిరణ్యాక్షుని చంపిన తరువాత వరాహుడు ఈ కొండపై నివసించాడు. తిరుమల ఆలయం గురించి ఎక్కువగా అంగీకరించబడిన పురాణం
శ్రీ వెంకటాచల మహత్యం.
కలియుగం కాలంలో త్రిమూర్తులలో ఎవరు గొప్ప దేవుడో తెలుసుకునేందుకు ఋషులకు యజ్ఞం చేయమని నారదుడు సలహా ఇచ్చాడు. వారు మృగ మహర్షిని త్రిమూర్తుల దగ్గరకు పంపుతారు. అహం ప్రాతినిధ్యంగా పాదంలో అదనపు కన్ను ఉన్న మృగువు బ్రహ్మ, శివుడిని సందర్శించగా వారు ఋషిని గుర్తించలేదు. చివరికి అతను విష్ణువుని సందర్శించినప్పుడు విష్ణువు మృగని గమనించినట్లుగా వ్యవహరించాడు. కోపంతో మృగ విష్ణువు ఛాతీపై తన్నాడు. దానికి విష్ణువు క్షమాపణ చెప్పి ఋషి పాదాలను వత్తేటప్పుడు పాదంలో ఉన్న అదనపు కన్నుని చిదిమేశాడు. విష్ణువు ఛాతీలో నివసించే లక్ష్మి మృగు చేసిన పనిని అవమానంగా భావించి వైకుంఠాన్ని వదిలి భూమిపైకి కోలాపూరు వెళ్తుంది. కోలాపూర్లో ఉన్న సమయంలో లక్ష్మి కోలాసురు అనే రాక్షసుడిని ఓడిస్తుంది. ఈమెను ప్రేమపూర్వకంగా అంబాబాయి అని అంటారు. ఆమె ఇక్కడ మహాలక్ష్మి ఆలయం కోలాపూరు దేవతగా పూజలు అందుకుంటుంది.
విష్ణువు వైకుంఠాన్ని విడిచిపెట్టి శ్రీనివాసుడుగా మానవ రూపాన్ని పొంది లక్ష్మిని వెతుక్కుంటూ తిరుమల కొండలకు చేరుకుని ధ్యానం చేయడం ప్రారంభించాడు. శ్రీనివాసుని పరిస్థితి లక్ష్మికి తెలిసి శివుని, బ్రహ్మదేవుని ప్రార్థిస్తుంది. అప్పుడు శివుడు, బ్రహ్మ ఆవు దూడగా మారుతారు. వాటిని తిరుమల కొండల ప్రాంతాన్ని పాలించే చోళరాజులకు అప్పగిస్తుంది. ఆవు మేత కోసం వెళ్ళినప్పుడు
ప్రతిరోజు శ్రీనివాసునికి పాలు ఇస్తుంది. ఒకరోజు ఆవుల కాపరి దీనిని చూసి కర్రతో కొట్టడానికి ప్రయత్నించగా శ్రీనివాసునికి గాయం అవుతుంది. శ్రీనివాసుడు ఆగ్రహించి సేవకుల అపరాధం రాజులు భరించాలి కాబట్టి చోళరాజుని రాక్షసుడిగా మారమని శపిస్తాడు. రాజు శాప విమోచనం కోసం ప్రార్థించగా రాజు ఆకాశరాజుగా జన్మించి తన కుమార్తె పద్మావతిని శ్రీనివాస రూపంలో ఉన్న విష్ణువుకి వివాహం చేయమని చెప్తాడు. శ్రీనివాసుడు అక్కడి నుండి వకుళాదేవి ఆశ్రమానికి వెళ్ళాడు. ఆ ప్రయాణంలో నీల అనే గంధర్వ యువరాణి శ్రీనివాసుని చూసి ఆవుల కాపరి వల్ల తలపై గాయమై జుట్టు పోయి ఏర్పడిన మచ్చను గమనించింది. భక్తిపూర్వకంగా ఆమె తన జుట్టును కత్తిరించి మచ్చ ఉన్న ప్రదేశంలో శ్రీనివాస తలపై అద్భుతంగా జత చేసింది. శ్రీనివాసుడు ఆమె భక్తితో చలించి కృతజ్ఞతలు తెలుపుతూ ఆమెను దేవతగా మార్చి తన భక్తుల జుట్టు కత్తిరించుకొని దానం చేస్తారని, దానిని స్వీకరించమని ఆమెను ఆశీర్వదించాడు. గత జన్మలో కృష్ణుడి పెంపుడు తల్లి యశోద అయిన వకుళాదేవి శ్రీనివాసుడు తన బిడ్డగా కావాలని ఎంతో ఆసక్తిగా ఎదురుచూసింది. గత జన్మలో కృష్ణుడి వివాహం చూడలేకపోయినందున ఈ జన్మలో చూడాలని వేడుకొనగా కృష్ణుడు వకుళాదేవిగా జన్మించినప్పుడు శ్రీనివాసుడిగా తన వద్దకు వస్తానని, ఆ తరువాత ఆమె పెళ్లిని చూడగలదని చెప్పాడు. ఆమె ఆశ్రమంలోకి ప్రవేశించిన తర్వాత అతను అమ్మ అని పిలవగా వకుళాదేవి దత్తత తీసుకున్నది. మరొక వైపు శ్రీనివాసుడి చేత శపించబడిన తరువాత చోళరాజు ఆకాశరాజుగా పునర్జన్మ తీసుకుని సంతానం కోసం యజ్ఞం చేయగా బంగారు కమలంలో ఆడపిల్ల దొరుకుతుంది. ఆమెను పద్మావతిగా పెంచుతాడు. ఈమె లక్ష్మీ ప్రతిరూపమే. పద్మావతి చదువుకుని చాలా అందమైన యువరాణిగా ఎదిగింది. ఒకరోజు శ్రీనివాసుడు వేటలో ఉన్నప్పుడు అతను పద్మావతి దేవిని గమనించి ప్రేమించాడు. ఆ సమయంలో పద్మావతి తన స్నేహితురాళ్లతో ఆడుకుంటున్నప్పుడు అకస్మాత్తుగా ఒక ఏనుగు తలెత్తి యువరాణిని వెంబడించగా పద్మావతి శ్రీనివాసుని వైపు పరిగెత్తుకుంటూ రక్షణ కోసం అతని చేతుల్లో పడుతుంది. ఆ ఏనుగు గణేశుడే. పద్మావతి, ఆమె స్నేహితురాళ్లు శ్రీనివాసుడి పరస్పర వివరాలు తెలుసుకున్నారు. శ్రీనివాసుడు పద్మావతిని వివాహం చేసుకుంటానని తెలపగా ఆమె స్నేహితురాళ్లు శ్రీనివాసుని వెళ్ళగొడతారు. శ్రీనివాసుడు వకుళాదేవి వద్దకు వెళ్ళి తన పరిస్థితి చెప్పగా దానికి ఆమె వ్యక్తిగతంగా ఆకాశరాజు వద్దకు వెళ్ళి మాట్లాడుతానని చెబుతుంది. రాజు తిరస్కరిస్తాడని భయపడి శ్రీనివాసుడు సోది చెప్పే మహిళ రూపంలో రాజభవనానికి వెళ్ళి రాణికి పద్మావతి భవిష్యత్తు గురించి చెబుతూ పద్మావతి శ్రీనివాస రూపంలో ఉన్న విష్ణువుని వివాహం ఆడుతుందని, వకుళాదేవి అనే మహిళ త్వరలో ఈ వివాహం గురించి అడగడానికి వస్తుందని చెబుతుంది. వకుళాదేవి తన కొడుకు శ్రీనివాసుని పద్మావతితో వివాహం చేయమని కోరినప్పుడు రాజు, రాణి అంగీకరిస్తారు. రాజకుమారి అయిన పద్మావతికి పెళ్లికి సిద్ధమవటానికి ధనరాశులు ఉన్నాయి. శ్రీనివాసుడు తన తల్లి పేదవారైనందుకు శివుడు, బ్రహ్మ, ఇంద్రుడు సంపద దేవుడైన కుబేరుడిని ప్రార్థించాలని సూచించారు. కుబేరుడు శ్రీనివాసుని ప్రార్థనలకు సమాధానమిస్తూ డబ్బు, నగలు మొదలైన వాటిని అప్పుగా ఇచ్చాడు. శ్రీనివాసుడు తన భక్తులు ఇచ్చే డబ్బుతో అప్పు తీరుస్తానని చెబుతాడు. ఆకాశరాజు రాజభవనంలో వైభవంగా వివాహం చేసుకుని తిరుమల కొండకు తిరిగి వస్తాడు. శ్రీనివాసుడు, పద్మావతి తిరుమలలో చాలా సంవత్సరాలు నివసించి తిరిగి వైకుంఠానికి తిరిగి వెళతారు. వెంకటేశ్వర మూర్తిలో పద్మావతి లక్ష్మిగా ఛాతీ ఒకవైపు ఉంటుంది. అలాగే మరోవైపు లక్ష్మి మరో అవతారమైన భూదేవి ఉంటుంది. ఈ పురాణానికి కొంచెం తేడాలతో ఇతర కూర్పులు ఉన్నాయి. మరో ప్రసిద్ధ రూపంలో పద్మావతి లక్ష్మి కాదు, వేదావతి పునర్జన్మ. ఈ సంస్కరణలో శ్రీనివాస పద్మావతులు వివాహం అయిన కొన్ని నెలల తర్వాత లక్ష్మీదేవి వివాహం గురించి తెలుసుకుని శ్రీనివాసుడిని ప్రశ్నించడానికి తిరుమల కొండలకు వెళుతుంది. లక్ష్మీ పద్మావతి ఎదురైనప్పుడు శ్రీనివాసుడు శిలగా మారిపోతాడు. బ్రహ్మ, శివుడు ప్రత్యక్షమై గందరగోళంలో ఉన్న వారికి కలియుగం శాశ్వత కష్టాల నుండి మానవజాతి విముక్తి కోసం ఏడుకొండలపై ఉండాలని ప్రభువు కోరిక వలన అలా జరిగినట్లు చెప్తారు. లక్ష్మీ పద్మావతి కూడా తన భర్తతో ఎప్పుడూ ఉండాలని కోరుకుని రాతి దేవతలుగా మారిపోతారు. లక్ష్మి అతని ఛాతీపై ఎడమవైపు ఉంటుంది. పద్మావతి అతని ఛాతీ కుడివైపున ఉంటుంది. తిరుమల ఆలయంలోని లోపల ప్రాకారం ఆనంద నిలయాన్ని తొండమాన్ చక్రవర్తి నిర్మించాడని ప్రతీతి. తొండమాన్ చక్రవర్తి ఆకాశరాజు సోదరుడు.